ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. వేసవికాలంలో మనం ఎక్కువగా తీసుకునేటటువంటి మజ్జిగని రొటీన్గా కాకుండా కొంచెం స్పైసీగా తయారు చేశారంటే ఎన్ని గ్లాసులు తాగుతారో లెక్కే ఉండదు, అంత బాగుంటాయి. దీనికోసం ముందుగా మిక్సీ జార్ని తీసుకుంటున్నాను. దీంట్లోకి 2 ఇంచుల వరకు కూడా అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. నేను చిన్నవి 3 వేసుకున్నాను. అలాగే కొంచెం పెరుగుని నేను ఇక్కడ 2 గరిటెల వరకు వేసుకుంటున్నానండి. ఇవి వేసుకొని రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు అనేది ఎక్కడ ఉండలు లేకుండా ఉంటుంది. అలాగే కొత్తిమీర బాగా నలిగి మనకి వాసన అనేది బాగా వస్తుంది. దీంట్లోకి కొన్ని నీళ్ళని పోసుకోవాలి. ఇప్పుడు మనకి మసాలా అనేది రెడీ అయిపోయింది. మరొక గిన్నెలోకి మనం మజ్జిగ చేసుకోవాల్సుకున్న పెరుగు మొత్తాన్ని కూడా తీసేసుకొని చక్కగా చిలికి నీళ్లు పోసుకొని మజ్జిగలా చేసుకోవాలి. దాంట్లోకి ఈ మసాలా మొత్తాన్ని కూడా పోసుకొని కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న మజ్జిగ అనేది చిక్కగా ఉండకూడదండి, అలాగే మరీ పలచగా కూడా ఉండకూడదు. ఇంకా ఈ సర్వ్ చేసుకునేటప్పుడు చివరిగా నిమ్మకాయ రసాన్ని పిండుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వేసవి కాలంలో చల్లని ఈ మసాలా మజ్జిగని తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా ప్రతిరోజు కూడా ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే చాలండి, రోజంతా కూడా తాగొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.